Audio Jungle.
ఎమ్మెల్యేలు హరీష్ రావు, పాడి కౌశిక్ రెడ్డి అరెస్టులను నిరసిస్తూ కరీంనగర్లో బీఆర్ఎస్ నాయకులు ధర్నా నిర్వహించారు. మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ చౌరస్తాలో రోడ్డుపై బైఠాయించి ధర్నా రాస్తారోకో నిర్వహించారు.
ఎమ్మెల్యేల పైన పెట్టిన అక్రమ కేసులు వెంటనే, ఎమ్మెల్యేల పైన పెట్టిన అక్రమ కేసులు వెంటనే, ఎమ్మెల్యేలు పెట్టిన అక్రమ కేసులు వెంటనే. జై బీఆర్ఎస్, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
తెలంగాణ వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, జై తెలంగాణ.
ఎమ్మెల్యేలపై పెట్టిన అక్రమ కేసులు వెంటనే, ఎమ్మెల్యేలపై పెట్టిన అక్రమ కేసులు వెంటనే, ఎమ్మెల్యేలపై పెట్టిన అక్రమ కేసులు వెంటనే. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. జై తెలంగాణ, జై తెలంగాణ. పోరాడి పోరాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్యేకే హక్కు లేకుండా పోయింది, మాట్లాడే హక్కు లేకుండా పోయింది, అడగటానికి హక్కు లేకుండా పోయింది. తెచ్చుకున్న స్వరాష్ట్రంలో ఇన్ని ఇబ్బందులు పాలా, ఎమర్జెన్సీలో ఇంత నిర్బంధం లేకుండే. ఈరోజు కౌశిక్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు అరెస్ట్ చేస్తున్నారు. ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? ఒక ఎమ్మెల్యేనే కదా, మేమే తీసుకొస్తామని హరీష్ రావు మంత్రితో పాటు హరీష్ రావు గారు ఎమ్మెల్యేతో పాటు అందరూ పోతే కూడా అందరూ కూడా ఎవరు మాట్లాడద్దు, మీకు హక్కు లేదు, స్వేచ్ఛ లేదు తెలంగాణ అని చెప్పి అందరూ ఈరోజు పోలీసులు అరెస్ట్ చేసేవాళ్ళని. తెచ్చుకున్న సం ఒక్క సంవత్సర కాలంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి సర్కారులో ఒక్క సంవత్సర పాలనని ఇన్ని నిర్బంధాలా, ఇన్ని నిర్బంధాలు, ఇన్ని అరెస్టులా? అంటే తెలంగాణలో ప్రజలు నోరు వెప్పద్దా? ప్రజా సమస్యలు మాట్లాడకూడదా? మేము ప్రజలచే ఎన్నుకోబడిన ప్రజాపత్రం, ప్రజా సమస్యలు మాట్లాడే హక్కు మాకు ఇచ్చిన ప్రజలు, మేము మాట్లాడాలంటే కూడా మమ్మల్ని నిర్బంధం చేస్తారా?
తెలంగాణ రాష్ట్రం మాట్లాడితే జైలుకు పంపిస్తామన్న ధోరణి ఉన్నది కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, సంవత్సర కాలంలో మా మీద అరెస్ట్ గురించి మీరు కాన్సన్ట్రేట్ చేయకూడదు. ప్రజలకు మీరు ఏదైతే హామీ ఇచ్చారో దాని మీద కాన్సన్ట్రేట్ చేయరు. ప్రజలు ఏమైతే అడుగుతున్నారో వాళ్ళని డిమాండ్ చేసుకోరు. కానీ మేము మాట్లాడితే జైలుకు అంటే ఈ జైలు సరిపోవు. జైల్లో తెలంగాణ రాష్ట్రంలో పదివేల మందికి ఎక్కువ జైలు సరిపోవు, పదివేల మంది కన్నా ఎక్కువ జైలు ఉండవు. కానీ లక్షలాది మంది తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా అరెస్టులు మానుకోండి. రే ఎమ్మెల్యేలు అంటే ఇంతవరకు నా నేను నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచాను, ఏ రోజు కూడా ఇంత ఎమ్మెల్యే మీద నిర్బంధం జరగాలి. రాజశేఖర్ పరిపాలన కూడా ఎమ్మెల్యేలకు స్వేచ్ఛనిచ్చిండు. కానీ ఫస్ట్ టైం ఈరోజు ఎమ్మెల్యేను నిర్బంధం చేసి జైల్లో పంపించిన సంస్కృతి కాబట్టి ఇది తెలంగాణ ప్రభుత్వానికి కానీ తెలంగాణ సమాజానికి కానీ మంచిది కాదు. కాబట్టి ఇప్పటికైనా విరమించుకోమని చెప్పి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. పొద్దున ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి మీరు ఇమ్మీడియట్గా జిల్లా పార్టీ తీసుకున్న నిర్ణయం ప్రకారం అరే రాష్ట్రంలోకి చేయడం జరిగింది. కానీ ఇందులో చాలా అంబులెన్స్లు ఆగి ఉన్నాయి, చాలా ప్రజలు ఇబ్బంది అవుతుంది కాబట్టి తెలుగు ఎన్ఎస్పెంట్ చేసినాం కాబట్టి ఒక ఐదు పది నిమిషాలు చేసుకొని మా నిరసన రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇలాగే కొనసాగితే మాత్రము మా యొక్క నిరసనలు ఇలాగే కొనసాగుతూనే ఉంటాయి రాష్ట్ర వ్యాప్తంగా. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇమ్మీడియట్గా ఏదైతే ఎమ్మెల్యేని అరెస్ట్ చేయడము, నోరుండోళ్ళ నోరు మాట్లాడేళ్ళు అందరం దమనకాండ నిర్బంధం చేస్తా అంటే గిట్ట తెలంగాణ గడ్డ మీద సమాజ గుణంగా ఎప్పుడు ఆవేశంగా అడుగుతూనే ఉంటుంది. కాబట్టి ఇటువంటి ఆలోచనలు మానుకొని మీరు ప్రజాపాలన మీద దృష్టి పెట్టండి. అరెస్ట్ల మీద దృష్టి పెట్టే బదులు ప్రజాపాలన దృష్టి పెట్టండి. ఎమ్మెల్యేలు అంటే మాట్లాడే హక్కు ఉంటుంది. ఎమ్మెల్యేని అరెస్ట్ చేస్తుంటే రేపు కామన్ మ్యాన్ పరిస్థితి ఏందని భయాందోళన అవుతుంది. ఈ తెలంగాణ ఇటువంటి తెలంగాణ రాష్ట్రం మీరు చూసుకోలే, ఎమర్జెన్సీలో తలపించే విధంగా ఈరోజు రేవంత్ రెడ్డి సర్కారు ఉన్నది కాబట్టి ఇది మంచిది కాదు, తెలంగాణ సమాజం మంచిది కాబట్టి ఇమ్మీడియట్గా మీ ఆలోచనలు మానుకోవాలని చెప్పి ఈరోజు ఐదు నిమిషాలు రాష్ట్రంలో చేసినాం. కానీ రేపు రాబోయే కాలం ఇదే కొనసాగుతాం మాటము నిరసనగా తీవ్ర రూపం దాల్స్తుంది. ఎందుకంటే కరీంనగర్ జిల్లా అంటేనే తెలంగాణ ఉద్యమంలో ముందుండి పాల్గొన్నది కాబట్టి ఉద్యమాల కొత్త మాకు కొత్త కాదు ఉద్యమాలు అనేది, ఉద్యమాలు చేస్తుండే డెఫినెట్గా ఇప్పుడు ఇటువంటి ఆలోచన మానుకోమని చెప్పేసి నేను మళ్ళొక్కసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాను.